ఎక్కువ పాపాలు చేసేవారు ఎందుకు సంతోషంగా ఉంటారు? పార్వతీదేవి ఒకరోజు శివునితో ధ్యానంలో ఉన్నప్పుడు ఒక్క ప్రశ్న అడిగింది. స్వామీ, మీరు ధర్మాన్ని రక్షించేవారు, పుణ్యాత్ముల పరిరక్షకులు. కాని నేటి భూమిలో చూస్తే ఎక్కువగా పాపాలు చేసేవారే సుఖంగా జీవిస్తున్నారు. వాళ్లకి ధనం, పేరు, శరీరసుఖం అన్నీ ఉన్నాయి. కాని నిజాయితీగా ఉండే సద్గుణాలు కలవారికి మాత్రం కష్టాలే ఎదురవుతున్నాయి. ఇది ఎలా న్యాయం స్వామీ? ధర్మానికి ఇంత అన్యాయమెందుకు? పాపానికి ఇంత బలం ఎలా స్వామీ? అని అడిగింది. శివుడు ఆమె వైపు సున్నితంగా చూస్తూ, ఈ ప్రశ్నకి సమాధానం నేను తప్పకుండా చెప్తాను పార్వతి. కాని మాటల్లో కాదు, దీనికి సమాధానం ఒక సంఘటనలో ఉంది. నాతోరా, నీకు నేను ఒకటి చూపిస్తాను. అదే నీ సందేహానికి సమాధానమని చెప్పి శివుడు పార్వతీదేవిని వెంట తీసుకుని ఓ దట్టమైన అరణ్యానికి తీసుకెళ్లాడు.